హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు అందరికీ ఎంత ఫేవరెట్ అయిన బంగాళదుంప chips అయితే చేయబోతున్నాం. ముందుగా వీటిని కడిగి పెట్టుకొని దీని మీద ఉన్న తొక్కలు అయితే తీసుకుందాం. ముందుగా ఈ విధంగా క్లీన్గా అయితే చేసుకోవాలి మిగతా కాయలు కూడా. ఇప్పుడైతే ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకొని దానిలో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి వాటిని. ఇలా స్లైస్ చేసుకునేది ఉంటుంది కదా ఫ్రెండ్స్ మీ దగ్గర, అదైతే పెట్టుకొని బంగాళదుంప అయితే బాగా స్లైస్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా స్లైస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ మందంగా అయితే చేసుకోవాలి చూడండి, చాలా సన్నగా పలచగా ఉంది చూడండి. ఇలా చేసుకోవాలి మీరు కూడా. మేమైతే వీటిని అయితే ఇప్పుడు ఇందాక ఉప్పు వేసుకున్న వాటర్లో అయితే వేసుకుంటున్నాం. ఇలాగ మనం వీటిని అయితే ఒక పది నిమిషాలు ఇందులో ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మనం బాగా కడుక్కుందాం. రెండు మూడు సార్లు అయితే వాటర్ చేంజ్ చేసుకుంటూ కడగాలి. ఇప్పుడు మళ్ళీ వీటిని కొత్త వాటర్లోకి అయితే వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ అయితే మనకి తెల్లగా ఉండాలి ఫ్రెండ్స్, పసుపుగా అయితే ఉండకూడదు. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద అయితే వాటర్ పెట్టుకున్నాం. ఈ వేడి అయిన తర్వాత chips అయితే వేసుకుందాం. నీరు వేడెక్కింది, అందుకే ఇప్పుడు మనం chips అయితే వేసుకుంటున్నాం. ఇందులోకి హాట్ వాటర్ లోకి వేసుకొని ఒక నిమిషం వెయిట్ చేసి వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. అవి అయ్యేదాకా మనం మీరు వీడియోలో వచ్చిన చేసిన విధంగా యాజ్ చేస్తే చాలా రుచిగా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని మనం ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. లైట్గా కలుపుకోవాలి, స్లోగా, మరీ ఎక్కువగా కలుపుకుంటే విడిపోయే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులోకి ఒక గిన్నెలోకి ఫ్రిడ్జ్ వాటర్ అయితే యాడ్ చేద్దాం ముందుగా. ఇప్పుడైతే హాట్ వాటర్లో ఉన్న చిప్స్ని అయితే తీసుకొని కూలింగ్ వాటర్లోకి మార్చుకున్నాం. అలాగా ఇప్పుడు ఇప్పుడు వీటిని అయితే మనం కూలింగ్ వాటర్ దగ్గర నుంచి మామూలుగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మిగతాయి కూడా అలా చేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని బాగా కలుపుకొని మళ్ళీ పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని అయితే మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. chips ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మనం వీటిని అయితే గాలికి ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి బాగా. దానికోసం మేము ఇక్కడైతే ఒక క్లాత్ అయితే వేసుకుంటున్నాం. ఒక క్లాత్ అయితే వేసుకొని వాటి మీద అయితే ఇలా పెట్టుకుంటున్నాం chips అన్ని. ఇవన్నీ ఇలా వేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే మేము ఎలా ఆరబెట్టుకున్నాం ఎండలో అయితే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బాగా ఆరబెట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు నూనె వేడి వేడి చేసుకొని దాంట్లో అయితే వేసుకుంటున్నాం. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ పెట్టుకుంటే లోన్ కుక్ అవ్వదు, లో ఫ్లేమ్ పెట్టుకుంటే ఆయిల్ అన్నది పీల్చేసుకుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే చేసుకుంటున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నూనె బబుల్స్ అన్నీ మాకు తగ్గిపోయినాయి. అలా మీరు కూడా నూనె బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత ఈ విధంగా తీసుకోవాలి. పేపర్ ఉన్న దాంట్లోకి అయితే తీసుకోవాలి. అప్పుడైతే నూనె అయితే పీల్చుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. నిజంగా లేస్ కన్నా కూడా చాలా టేస్టీగా హెల్తీ కూడా ఫ్రెండ్స్ మనం ఇంట్లో చేసుకున్నది అయితే. మీకైతే టేస్ట్ చూసి చెప్తాను. నిజంగా లేస్ కన్నా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి సౌండ్ ఎలా అవుతుందో.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత క్రిస్పీగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, అలాగే హెల్దీ కూడా. నిజంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా వేపుకున్న తర్వాత అయితే ఉప్పు కారం కలుపుకుంటాం. ఉప్పు కారం లేకపోయినా కూడా చాలా బాగున్నాయి. ఉప్పు కారం కలుపుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే అంతే. మీరు కూడా ఇది మీ ఇంటికాడ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మాకు ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. మేము ప్రతి కామెంట్ చదువుతాము. వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం.